హలో అండి, ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. 3 రోజుల పెద్ద పండగ మన సంక్రాంతి పండుగని బాగా ఎంజాయ్ చేస్తారా? మూడో రోజు కనుమ పండుగ, పెద్దలకి నాన్ వెజ్ పెట్టుకునే పండుగ అనమాట. ఈరోజు ఫ్రైడే వచ్చింది, చాలామంది పెట్టుకోవట్లేదు అంటున్నారు, అందరూ ఆదివారం అన్నారు. కనుమ రోజు పెద్దలకి పెట్టుకోవడం మనకి ఇప్పటి నుంచి కాదు, నాకు తెలిసి మా తాతల దగ్గర నుంచి వస్తుంది. సో అది మిస్ చేయకూడదని కొంచెం వాళ్ళ వరకు వండేసి పెట్టేసుకున్నాను. పైగా ఆదివారం అమావాస్య అంటే మళ్ళీ అంటే ఆ రోజు ఎలాగో వండుకుంటాం కాబట్టి మళ్ళీ పెట్టుకోవచ్చు కాబట్టి. సో ఈరోజు నాన్ వెజ్ ఏం స్పెషల్స్ చేశారు? నేనైతే గారెలు వేసాను. చెప్పగా మా ఇంట్లో ఏ చిన్న పండుగ వచ్చినా ముఖ్యంగా మినపగారెలు అయితే ఉండాల్సింది. సో గారెలు వేసేసాను, చికెన్ వండాను, అత్తయ్యకి ఇష్టమైన చిన్న చేప వండాను అనమాట. అత్తయ్యకి, అమ్మకి, నాన్నకి పెట్టేసుకున్నాను. ఈరోజు కనుమ అయితే ఇలా చేసుకున్నాను. మొత్తానికి పండగ ఏంటో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. <laughs> మీరందరూ పండగ బాగా ఎంజాయ్ చేశారా? బాగా చేసుకున్నారా? చుట్టాలతో సందడి సందడిగా ఉందా? మేము మాత్రం మా ఫ్యామిలీ వరకు మేము చాలా చాలా హ్యాపీగా చేసుకున్నాం. మినపగారెలు అయితే వేస్తున్నాను. ఇందాక చూపించినవన్నీ నా మసాలా దినుసులు అనమాట. అన్నీ ఫ్రెష్గా మసాలాలు కూడా ఇవాళ వేసుకున్నాను. ఇంకా ఏం చెప్పాలి, అసలు వీడియోలు వెళ్ళట్లేదు అబ్బా, అందరూ పండగ బిజీలో ఉన్నట్టున్నారు. మన వీడియోలు అట్టట్టు వెళ్ళి కూడా అసలు వెళ్ళకపోతే మరీ బాధగా ఉంది. సో మీరు ఫ్రీ అయిపోయాక నా వీడియోస్ చూడండి. మా ఇంటైనా అత్తయ్యకి అన్నీ పెడుతున్నారు. ఈరోజు ఇంట్లో కార్యక్రమం అంతా అయిపోయాక పిల్లలు మేమందరం కలిసి మన ఇంటి ముందు గ్రౌండ్ ఉంటుందన్నమాట, పెద్ద గ్రౌండ్. సో అందులో శుభ్రంగా గాలిపటాలు ఎగిరేద్దాం అని చెప్పి కంకణాలు కట్టుకొని మరి వెళ్ళాం. అదేంటో గాలి రాలేదు, గాలిపటం ఎగరలేదు. అసలు ఇంతవరకు మనం ఎప్పుడు కైట్లు ఎగరేసింది లేదనమాట. సో మా ఇంటి ఆయనకి కూడా ఫస్ట్ టైం నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను కదా, అలా పట్టుకొని నుంచుంటే గాలి వచ్చి ఎగిరిద్దా అండి, అదేమో ఎగరడం లేదు. మా బుజ్జిదైతే లైవ్ పెట్టి మమ్మీ ఇలా ఎగరేయాలని అని చెప్తుంది అక్కడ, అస్సలు ఎగరలేదు. మీరు పతంగి బాగా ఎగరేస్తారా? అసలు ఈసారి టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి నాకు. దానికి కొత్త డ్రెస్సులు ఎక్కువైపోయినాయి ఈ పండగకి, అందుకే పిచ్చి పిచ్చిగా డ్యాన్స్లు వేస్తుంది. సో అందులో తనకి ఇష్టమైన వైన్ కలర్ డ్రెస్ అనమాట. అక్కడ డిస్కషన్ గాలిపటం ఎలా ఎగరేయాలి అనేది మా వాడితో ఎంత ట్రై చేసినా మాత్రం ఎగరలేదు. మా ఇంటి ఆయన అంటే చాలా స్లిమ్ అయిపోయినట్టున్నారు ఈ మధ్య, బాగా పిల్లలతో ఆడుతున్నారు. ఆయన అలా పిల్లలతో ఆడితే హ్యాపీగా ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మా ఇంటి ఆయన పిల్లలందరితో ఆడుకుంటూ ఉంటారు. మాతో పాటు ఇంకొంతమంది మేధావులు వచ్చారు. మేధావులు మీన్స్ గొప్ప గొప్ప పిల్లలందరూ వచ్చారు. వాళ్ళకి గాలిపటాలు ఎగరలేదు. ఈ సంక్రాంతి పండగకి గాలిపటం ఎగరేయలేకపోయామన్న బాధలో మేము ఉన్నాము. సో ఇంక ఇది ఇంకా అయ్యేటట్టు లేదులే, ఫిజికల్గా మెంటల్గా స్ట్రెస్ అని చెప్పి మా ఇంటి ఆయన క్రికెట్ అన్నారు. అబ్బో మా ఇంటి ఆయన క్రికెట్ ఫస్ట్ టైం నేను ఇలా దగ్గరుండి చూడడం, ఇంకా ఎరగదీస్తారు కదా అనుకుంటే ఒక్క బాల్ కూడా కొట్టట్లేదు. కొట్టకపోయినా అలా అలా 4 ఓవర్లు ఆడి అలా ఇంటికి వచ్చేసరికి మా వాడు వచ్చాడు పేకాట ఆడుకుందామని. ఏమండి పేకాట అంటే ఓ కాదు, మామూలుగా మా ఫ్యామిలీ ఆడుకునేవాళ్ళు, జాయింట్ ఫ్యామిలీ. సో మా అత్తగారు నేర్పించారు నాకు. మేము ఇంట్లో వరకు ఏదో సరదా సరదాగా అలా అలా ఆడుకునే ఆటలు అనమాట. అది కూడా పందాలకే లేండి, ఊరికే ఆడేది కాదు. బట్ బయటకు వెళ్ళి కోడి పందాలు అయిపోయినా, పెద్ద పెద్ద పందాలు కాకపోయినా మా ఇంటి మీద మా వాడి మీద అలా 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 జస్ట్ చిన్న ఆట ఆడితేనే మనకు 300 దాకా వచ్చాయన్నమాట. సూపర్ కదా. సో మేమైతే కనుమ ఇలా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత అలా బయటకు వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తిని వచ్చేసాం. Once again happy Pongal. Please ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Love you all.